దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా శనివారం ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారి శాలలో కన్యకా పరమేశ్వరీ దేవి గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించి పూజలు నిర్వహించి ఆనంద పారవశ్యంలో మునిగిపోయారు. గాయత్రీదేవిగా అమ్మవారికి నిర్వహించిన అలంకరణలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఆలయంలోని ఉత్సవమూర్తులతో పాటు ప్రధాన మూర్తిని దర్శించి భక్తులు పూజలు జరిపారు. ఉదయం గాయత్రి వారాహి హోమములు నిర్వహించారు. ఈ హోమం చేయడం వల్ల కులగోత్ర అభివృద్ధి, శీఘ్ర వివాహము తదితర కార్యాలు విజయవంతమవుతాయని అర్చకులు తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా తిరుపతికి చెందిన ఇస్కాన్ ప్రభు మనోహర్ దాస్ హిందూ ధర్మోద్ధరణ తదితర ఆసక్తి అంశాలను వివరించారు. అమ్మవారిశాలకు చేరుకున్న ఆయనకు ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ఆలయంలో పూజలు నిర్వహించగా ఆర్యవైశ్య సంఘం తరపున ఘనంగా సత్కరించారు. వివిధ పాఠశాలల విద్యార్థులచే శాస్త్రీయ నృత్య ప్రదర్శనలు చూపరులను బాగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాలు తిలకించే వారికి విద్యార్థులు పోటీపడి ప్రదర్శన చేస్తున్నారా అన్నట్లుగా అనిపించింది. కార్యక్రమాలు ఆళ్లగడ్డ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దేవిశెట్టి హరీష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు.
శ్రీకరా శ్రీధరా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా. కోరుకున్న వారి కొంగు.